ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదినం సందర్భంగా కోవూరు బజార్ సెంటర్ నందు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు కోవూరు టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు ఇంతా మల్లారెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి చంద్రబాబు నాయుడుకి శుభాకాంక్షలు తెలిపారు. పలువురికి కేక్ పంచిపెట్టారు. అనంతరం గవర్నమెంట్ హాస్పిటల్ నందు రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఇంతా మల్లారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని భగవంతుని ప్రార్థించారు. కూటమి అండవితో చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ఉంచుతున్నారని కొనియాడారు. ఇలాంటి నాయకుడు రాబోయే తరాల్లో కూడా ఆదర్శమని అటువంటి వ్యక్తిని మనమందరం కొనియాడారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు గాదిరాజు అశోక్ కుమార్, బెల్లంకొండ విజయ్, మదన్ రెడ్డి, పిచ్చక మధు, మధుసూదన్ రెడ్డి, మల్లికార్జున్ రెడ్డి, సాయిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, సుదీర్ఘకాలం పాటు ఆంధ్రప్రదేశ్ను పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంగా కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలో కోవూరు శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు, ఆదేశాల మేరకు కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. స్థానిక బజార్ సెంటర్లో కేక్ కటింగు మరియు మజ్జిగ వితరణ ఇట్లాంటి కార్యక్రమాలు, అదేవిధంగా స్థానికంగా ఉండేటువంటి హాస్పిటల్లో పళ్ళు, బ్రెడ్లు ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చిన్నవే అయినా కానీ ప్రతినిత్యం పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి సేవా దృక్పథంతోనే తెలుగుదేశం పార్టీ అదేవిధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పని తెలియజేసుకుంటున్నాం. గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు నిరంతరం ఇట్లాంటి కార్యక్రమాలు చేపడుతూనే ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అంటేనే అభివృద్ధి, దాంతోపాటే సంక్షేమం. ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్ని సంవత్సరాలైతే ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశారో అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఆయన అదేవిధంగా పనిచేయాలని చెప్పని, అట్లాంటి ఆత్మస్థైర్యాన్ని భగవంతుడు ఆయనకు ప్రసాదించాలని చెప్పని, నిండు నూరేళ్లు ఆయన ఆరోగ్యంగా ఉండాలని చెప్పని మా కోవూరు మండల శాఖ నుంచి కోరుకుంటూ ఉన్నాం. ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం గమనించాల్సింది ఏంటంటే, ఈ మధ్యకాలంలో ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం స్ట్రాటజిక్ ట్రిక్స్ ప్లే చేస్తూ ఎట్లా ప్రజల్ని మభ్యపెట్టాలి, తప్పుదోవ పట్టించాలనేటువంటి ఒక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మళ్ళీ మేము అధికారంలోకి వస్తే, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే అనేటువంటి ఒక మాటలు మాట్లాడుతూ పోలీసు వాళ్ళని కొడతాం, ఉండేటువంటి నాయకులను కొడతాం, ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మీరు వచ్చేది లేదు, సచ్చేది లేదు, అదైతే మర్చిపోండి. కానీ మీ ఉడతూపులకి ఊరికే భయపడేటువంటి పరిస్థితుల్లో ఎవ్వరు ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం నాయకులు లేనే లేరు. గడిచినటువంటి 5 సంవత్సరాలు మీరు ఎట్లాంటి ప్రయత్నాలు చేసినా కానీ ఎదురొడ్డి నిలబడి కేసులకు భయపడలేదు, మీరు చేసేటువంటి బుడ్డ బెదిరింపులకు భయపడలేదు. అధికారం రేపొద్దున అధికారం వచ్చి ప్రజలకు మేలు చేసేదానికి ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేయాలో అవన్నీ చేశాం. ఏవైనా సూచనలు విమర్శనాత్మకంగా కాకుండా సలహాలు ఏదైనా ఇస్తే తీసుకునేదానికి సిద్ధంగా ఉంటామే కానీ మీరు ఏదో ఒకటి అవి చేస్తాం ఇవి చేస్తాం అని చెప్పనేటువంటి ఎట్లాంటి వెధవ ప్రేలాపనలు ఏదైనా పేలితే లోకేష్ గారి రెడ్ బుక్ రాజ్యాంగం ఖచ్చితంగా పనిచేస్తుందని చెప్పనేటువంటి విషయాన్ని మర్చిపోవద్దని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులకి తెలియజేస్తున్నాం. మీకు మచ్చుకు ఒక 2 విషయాలు మాత్రమే చెప్పగలుగుతున్నాం, ప్రజలందరూ కూడా ఇది గమనించాల్సిన విషయమే. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇసుక డబ్బులు పెట్టి కొనుక్కున్నటువంటి వాస్తవమా కాదా? అవ్వాతాతలకి 3000 రూపాయల పెన్షన్ని 5 సంవత్సరాలకి నువ్వు చేస్తే అధికారం వచ్చినటువంటి వెంటనే మేము ఇస్తామని చెప్పినటువంటి 4000 రూపాయల పెన్షన్ గవర్నమెంట్ ఫామ్ అయిన ఫస్ట్ రోజు నుంచి ఇస్తున్నారా లేదా? గ్యాస్కి సంబంధించి ఈరోజు కూడా చెప్పినటువంటి మాట ప్రకారం డబ్బులు పడుతున్నాయా లేదా? పోలవరం రాజధాని ఇవి రెండు కార్యక్రమాలు జరుగుతున్నాయా లేదా? మెగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేశారా లేదా? తూత్మాలి ఏవో ఒక మాటలు చెప్పేసేటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కాదని చెప్పని ఖచ్చితంగా తెలియజేసుకుంటున్నాం. ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పాటుపడుతూ ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం గతంలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, భవిష్యత్తులో కావచ్చు, ఒకే ఒక్క మాట స్పష్టంగా తెలియజేసుకుంటున్నాం, అది తెలుగుదేశం పార్టీ అని చెప్పని గట్టిగా ప్రయత్నం చేస్తున్నాం. అందుకు పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటిస్తున్నటువంటి జనసేనకి, భారతీయ జనతా పార్టీకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్తులో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో పవన్ కళ్యాణ్ గారి సహకారంతో చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎంతకాలం అనుకుంటే అంతకాలం నడుస్తుంది. మీరు ఊరికే ఏదో ఒకటి బెదిరింపులు మాట్లాడేసేసి ఏదో ఒకటి చేద్దామని చెప్పినట్టు ఆలోచనలో పెట్టుకో ఉంటే తస్మాత్ జాగ్రత్త అని చెప్పని హెచ్చరిస్తున్నాం. ఇది అయిపోతే ఇంకా లోకల్గా ఉండేటువంటి ఇక్కడ నాయకులు గత వారం 10 రోజులుగా ఏదో ఒకటి ప్రెస్ మీట్లు పెట్టి మేం మాత్రమే కోవూరు నియోజకవర్గానికి ఏదో ఒకటి చేసామని చెప్పని, మా ఎమ్మెల్యే గారి గురించి ఏదో ఒకటి మాట్లాడడం చేయడం ఇట్లాంటివి చేస్తున్నారు. దయచేసి మీకు మాట్లాడే హక్కు లేదు, అర్హత లేదు.
సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా షుగర్ ఫ్యాక్టరీలో ఉండేటువంటి బకాయిల గురించి మాట్లాడి రేపో మాపో తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేసి ఈ రోజు అధికారంలో ఉంటే తర్వాత మా దగ్గరికి మాతో కలిసి నడిపి పనిచేసే దానికైతే సిద్ధం. కానీ పనులు గడుపుకోవాలని, పబ్బం గడుపుకోవాలని చెప్పి చూస్తే మాత్రం ఒప్పుకోము. దయచేసి వాళ్ళందరినీ రావద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ మీడియా మిత్రులకి, ఈ కార్యక్రమానికి ఇంతగా సహకరించినటువంటి కూటమి ప్రభుత్వం నాయకులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి మా జాతీయ అధ్యక్షులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంగా వారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆ దేవదేవుని యొక్క ఆశీస్సులు ఆయనకి పూర్తిగా ఉండాలని చెప్పని, నిండు నూరేళ్లు ఆయన ఆరోగ్యాలతో ఉండాలని చెప్పని, ఆయన కుటుంబం చల్లగా ఉండాలని చెప్పని, భవిష్యత్తులో ఎప్పుడు ఎలక్షన్స్ జరిగినా కానీ ఆంధ్రప్రదేశ్లో వినపడేటువంటి ఒకే ఒక్క మాట తెలుగుదేశం పార్టీ మరియు కూటమి ప్రభుత్వం ఉంటుందని చెప్పి ఉండాలని చెప్పని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.